హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీరామనవమి రోజు పూజ ఎలా చేసుకోవాలనే దాని గురించి అయితే నేను పూర్తి వివరాలు అయితే షేర్ చేస్తానండి. అలాగే శ్రీరామనవమి నాడు అభిజిత్ లగ్నం ఎప్పుడు వచ్చింది, నవమి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, ఏ సమయంలో పూజను ఆచరించుకోవాలి, అలాగే ఈ రోజున మనం ప్రత్యేకంగా పాటించవలసిన నియమాలు పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ముందుగా 2025 సంవత్సరంలో శ్రీరామనవమి ఎప్పుడు వచ్చిందనే దాని గురించి చెప్తానండి. ఏప్రిల్ 6వ తారీఖున ఆదివారం శ్రీరామనవమి పండుగ అయితే జరుపుకోవాలి. ముందుగా స్వామివారికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నైవేద్యానికి వచ్చేసి మీరు ఎన్ని నైవేద్యాలైనా పెట్టుకోవచ్చు ఈరోజు. కాకపోతే ముఖ్యంగా వడపప్పు పానకం అనేది ఖచ్చితంగా పెట్టాలండి ఇవాళ స్వామివారికి. ఈ రోజున స్వామివారి పుట్టినరోజే కాదండి, శ్రీరాముడు సీతా సమేతంగా 14 సంవత్సరాలు అరణ్యవాసం నుండి తిరిగి వచ్చి అయోధ్యకు వచ్చిన తరువాత శ్రీరామునికి పట్టాభిషేకం జరిగిన రోజు కూడా ఈ శ్రీరామనవమి రోజండి. అంతటి విశేషమైనది ఈ శ్రీరామనవమి పండుగ. ఈ శ్రీరామనవమి పూజకు ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం 12 గంటల సమయంలో శ్రీరామచంద్రమూర్తికి సీతా సమేతంగా కళ్యాణం వైభవంగా జరిపిస్తారు. మనకు భద్రాచలంలోను అలాగే ఒంటిమిట్ట శ్రీరామచంద్రమూర్తి దేవస్థానం అన్నింటిలోనూ, టీటీడీలోను, కోదండరాముని ఆలయంలో కూడా వైభవంగా సీతారాముని కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారు. ఈ కళ్యాణాన్ని ఎవరైనా సరే వీక్షించినా లేదా కళ్యాణాన్ని జరిపించినా ఏదైనా సరే దోషాలు ఉన్నా అన్నీ పోతాయండి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం అయితే జరుగుతుంది. ఇంతటి విశేషమైన శ్రీరామనవమి పండుగ రోజున వడపప్పు పానకం లేకుండా sriramanavamipooja అనేది సంపూర్ణం అవ్వదు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా పానకము వడపప్పు చేసి మన శక్తి కొలది కొద్దిగా అయినా సరే మనము పంచవచ్చండి. అదేవిధంగా రామరక్ష బంధన ఒక తోరణాన్ని విశేషంగా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. స్వామివారికి రామరక్షణ బంధన కోసం 11 లేదా 21 అయినా తమలపాకులు తీసుకొని శుభ్రం చేసుకోవాలి, దండలాగా కట్టుకోవాలి. ఇది ఒక విశేషమైన తోరణం అండి. ఇది మామిడి తోరణాలు ఎలా అయితే కట్టుకుంటామో అలాగే మన ఇంటికి గుమ్మానికైతే కట్టుకోవాలి. ఈ తోరణాన్ని సింహద్వారానికి కానీ లేదా వెనక గుమ్మానికి కానీ లేదా ఆఫీస్ కానీ వ్యాపార స్థలాల్లో ఎక్కడైనా కూడా మనం కట్టుకోవచ్చు. అసలు ఎందుకు దీన్ని కట్టాలి అంటే తమలపాకులు శుభసూచిక మాత్రమే కాదండి, నెగిటివిటీని కూడా దూరం చేసి మన ఇంట్లో ప్రశాంతతకు చిహ్నంగా ఉంటుంది. ఇంట్లో ధనం ఎవరికైతే అవసరాన్ని మించి ఖర్చు అవుతుందో, అప్పులు ఎవరికైతే ఉన్నాయో, అలాగే మనశ్శాంతి ఎవరికైతే ఉండదో వాళ్ళు అంతా కూడా ఈ శ్రీరామనవమి రోజున రామరక్షాబంధన తోరణాన్ని గుమ్మానికైతే కట్టుకోవాలండి. ఈ శ్రీరామనవమికి రామరక్షాబంధన కట్టడం కుదరని వాళ్ళు ఎప్పుడు కట్టుకోవాలంటే దశమి, ఏకాదశి, ద్వాదశి, మంగళవారాలు లేదా శనివారాలు ఎప్పుడైనా కూడా మనము ఈ తోరణాన్ని అయితే గుమ్మానికి కట్టుకోవచ్చండి.
అంతేకాకుండా ఒక మొక్కుగా మొక్కుకొని కూడా మనము ఈ తోరణాన్ని మన ఇంటికి పెట్టుకోవచ్చు. మనమే మన స్వహస్తాలతో కట్టి మనమే ద్వారానికి కట్టుకోవాలండి. అయితే ఎప్పుడు తీయాలి? తోరం అనేది ఎండిపోయిన తర్వాత తీసేసి పారే నీటిలో కానీ లేదా మొక్కల్లో కానీ లేదా మనము దేవుడికి పెట్టిన నిర్మాల్యాన్ని ఎక్కడైతే వేస్తామో అక్కడ కూడా వేసేయవచ్చండి. మనకు చైత్రశుద్ధ మాసం ఉగాదితో ప్రారంభమైంది. మొదటి నెలగా ఈ చైత్రమాసాన్ని చెప్తారండి. ఈ మాసంలో వచ్చే నవమినే sriramanavami అని అంటారు. సకల గుణ సంపన్నుడు, ధర్మం తప్పనివాడు, సకల శాస్త్రాలు తెలిసినవాడు, క్రోధాన్ని జయించినవాడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతార స్వరూపమే ఈ శ్రీరాముడు. శ్రీరాముల వారి జన్మదిన సందర్భంగా మనము అందరం కూడా sriramanavami అయితే జరుపుకుంటూ ఉంటామండి. ఈ రోజున స్వామివారు వసంత ఋతువులో అంటే చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో స్వామివారు మధ్యాహ్నం 12 గంటలకు జన్మించారు. ఆ మహనీయుని జన్మదినమే మనం అందరము శ్రీరామనవమిగా జరుపుకుంటూ ఉంటామండి. అయితే 2025వ సంవత్సరంలో ఏప్రిల్ 5వ తారీఖున రాత్రి 12:32 నుంచి ఏప్రిల్ 6 రాత్రి 11:38 వరకు అయితే పునర్వసు నక్షత్రం అయితే ఉందండి. తదుపరి పుష్యమి నక్షత్రం వస్తుంది. మనం పండుగ రోజు ఏ రోజున జరుపుకోవాలంటే ఏప్రిల్ 6వ తారీఖున ఆదివారం రోజున జరుపుకోవాలి. అయితే 6వ రోజున అభిజిత్ లగ్నం ఎప్పుడు అనేది తెలుసుకుందామండి. ఏప్రిల్ 6, 2025 సంవత్సరంలో అభిజిత్ లగ్నం పగలు 11:40 నుండి మధ్యాహ్నం 12:28 వరకు ఉంటుంది. అయితే పూజ చేసుకోవాల్సిన సమయాలు ఏమిటి అంటే తెల్లవారుజామున 4:23 నుంచి పగలు 9:09 లోపు అయితే పూజ చేసుకోవాలి. అప్పుడు పూజ చేయటం కుదరని వాళ్ళు 10:30 నుంచి 12:28 లోపల కూడా పూజ చేసుకోవచ్చు. ఇంటిని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే శనివారం రోజున అంటే ఏప్రిల్ 5వ తారీఖున శుభ్రం చేసుకోవచ్చండి. శుక్రవారం 4వ తారీఖు శుక్రవారం కాబట్టి ఆ రోజున శుభ్రం చేయకూడదు. రోజు స్వామివారికి ముఖ్యంగా చదువుకోవాల్సినవి ఏమిటి అంటే శ్రీరామరక్ష స్తోత్రము, రామునికి సీతాదేవినికి అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. స్వామివారికి ఈ రోజున ముఖ్యంగా తులసి దళాలను అయితే సమర్పించాలండి. అలాగే పిండి దీపాలను సమర్పించాలి. ముఖ్యంగా రామకోటి రాయాలి అనుకుంటే ఈ రోజున ప్రారంభించవచ్చండి. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు కాబట్టి రామకోటి ఈ రోజున ప్రారంభించవచ్చు. అలాగే ఈ రోజున లలిత పారాయణం, సుందరకాండ చదివితే చాలా మంచిది. అలాగే స్వామివారికి సంబంధించి రామాయణ పఠనం చేస్తే కూడా చాలా మంచిదండి. అయితే రామాయణం మొత్తం చదవలేకపోయినా పట్టాభిషేకం భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని చదివినా కూడా చాలా చాలా విశేషమైన ఫలితాలను అయితే అందిస్తుందండి.
ఇవేమీ చదవటం కుదరని వాళ్ళు srirama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ శ్లోకాన్ని 108 సార్లు చదువుతూ పుష్పాక్షింతలతో అయితే స్వామివారికి అష్టోత్తరంలాగా సమర్పించుకోవాలండి. పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి దీపాన్ని అయితే చూపించాలండి. తరువాత కర్పూరంతో నీరాజనాన్ని సమర్పించుకోవాలి. ముందుగా స్వామివారికి వడపప్పు పానకం నివేదించాలి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ నమస్కారం.